అన్నా ఈ పక్కన
హరి ఓం సపరివారకుమారస్య ద్వారనామధేయస్య మహాభవానేషామింద్రస్యామో హృదయస్థో జనార్దన మా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణ నమః. ఓం శశిపుత్రాభ్యమింద్ర అష్టదిక్పాలక దేవతాభ్య నమః. ఓం ఆదిత్యనవగ్రహ దేవతాభ్య గ్రామ దేవతాభ్య నమః. ఓం కులదేవతాభ్య నమః. ఓం విశ్వదేవతాభ్య నమః. పితృదేవతాభ్య నమః. ఓం ఓం యాని కాని చ భగవాన్ జన్మాంతరాన్ని అనుగ్రహ ప్రాప్తిరస్తు. సమర్పయామి. సమర్థ సద్గురు అచ్యుతానంద కాశీ విశ్వనాథ్ మహారాజ్ కీ జై.
జై. అన్నీ రెడీ ఉన్నాయి.
ఇలా పర్మిషన్ ఇచ్చినాక ఫారెస్ట్ వాళ్ళు పక్కకు రానియకూడదు. అంతా గుడి ఆ పక్క నా.
ఐశ్వర్యాది మహారాష్ట్రాదిష్మాధిపత కటాక్ష అనుగ్రహ ప్రాప్తిరస్తు.
చేతులు చేతులు.
సంబంధము లేదో మేము ఈ గుడి కట్టినంత వరకు కూడా నిద్రపోమని కూడా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటాం.
ఆదినారాయణ రెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి.
ఆ పొద్దు ఎంపీ రామ్మోహన్ రెడ్డి అన్న గారిని అడిగి ఆయన ఫండ్స్ ద్వారా.
కాసిరెడ్డి నాయన అంటే అన్నదాత అని అందరికీ తెలుసు. ప్రతి ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాలలో.
స్వామి నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా బిట్స్పల్లి అనే గ్రామంలో జన్మించి ఆయన మహోన్నతమైనటువంటి మహనీయుడిగా వెలిసి ఈ యొక్క రాయలసీమ ప్రాంతం అన్ని ప్రాంతాలు తిరుగుతూ స్వామివారి గరుడాద్రిలో తపస్సు చేసి అన్నపూర్ణేశ్వరి దేవి నాయన గారు నరసింహస్వామి ప్రత్యక్షము జీర్ణోద్ధరణ అటువంటిది కోరాడు. ఈ యొక్క జ్యోతి క్షేత్రానికి వచ్చిన తర్వాత అన్నపూర్ణేశ్వరి స్వామి అన్నపూర్ణేశ్వరి అమ్మ నాయన
అందరికీ సద్గురు కాశీనాయనను దృష్టిలో పెట్టుకొని అందరం గట్టిగా ఆయన్ను అభినందించాల్సిందిగా చప్పట్లు కొట్టి ఆయన పైకి తీసుకొస్తున్నాం. చాలా విషయాలు స్వామిగారు చెప్పినారు, స్థానికులు చెప్తున్నారు, ప్రెస్ వాళ్ళు చెప్పినారు. విజయమ్మ గారి ఆలోచన, రితేష్ రెడ్డి గారి ఆలోచన, ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆలోచన, మరియు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా లోకేష్ కానీ మంత్రిగా, మేమందరం ఒక ఆలోచన చేసిన తర్వాతనే ఇక్కడికి రావడం జరిగింది. నేనైతే ఏంది ఇది పరిస్థితి, నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. విజయమ్మ గారు చాలాసార్లు వచ్చారట, మా భూపేష్ కూడా ఇదే మొదటిసారి అని చెప్తున్నాడు. నేను కూడా ఎంపీగా కంటెస్ట్ చేసిన, భూపేష్ కూడా కంటెస్ట్ చేసినాడు. అన్ని దృష్టిలో పెట్టుకొని, భక్తులు దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉండే బాధను దృష్టిలో పెట్టుకొని, పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని, ఇది చాలా విషయాలను మాట్లాడేటప్పుడు దయచేసి అందరినీ రిక్వెస్ట్, ఎనుకోళ్ళు మాట్లాడకండి, ఎవరు మాట్లాడకండి, నాలుగు నిమిషాలే ఓపిక, టైం కూడా అన్నం టైం అయింది, తినే పోదాం. ఆయన యొక్క ఆలోచన ప్రతి పేదవాడు ఎక్కడున్నా కూడా అన్నం తినాలా, దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు చాలా విషయాలు చెప్పినారు. ఈయన యొక్క క్షేత్రాలు వందకు పైగా ఉన్నాయట. ఐదు జిల్లాల్లో ఈయన పేరు ఉంది, ఎక్కడ చూసినా చుట్టూన్న నాలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్ఆర్ఐస్ కూడా భక్తులు ఉన్నారు. వీళ్ళందరి యొక్క బాధ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరపడి మాకు కొన్ని కట్టడాలు కొట్టారని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయితే వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయం కోసం రకరకాలు చెప్తారు, అది పక్కన పక్కన పెడదాం. నేను స్వయంగా చూసినప్పుడు అది అన్నదాన సత్రం అయితే కాదు చెప్పడం. స్వామి అది కాదు కదా, తలనీలాల కార్యక్రమమే కదా, తలనీలాలు కానీ టాయిలెట్స్ కానీ వాటిని కొట్టినారు.
టాయిలెట్స్
వెంటనే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి నాయుడు అయిన ఒక ఆయన్ని ఇక్కడికి పంపించి కట్టడం కూడా దాదాపు పూర్తయింది, అది సొంత డబ్బులతో.
స్పందించిన చౌదరి.
అదే కాకుండా మీకు చాలా విషయాలు ప్రెస్లకు కూడా తెలియదు. ముఖ్యమంత్రి గారితో రామనారాయణ రెడ్డి గారు మంత్రిగా మేము చెప్తాను వెంటనే సభలో మాట్లాడము, పోయి మాట్లాడితే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లను పురమాయించడం జరిగింది. ఏంది ఆ విషయం? గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు ఏం చేసినారు విషయం అని నేను వాళ్ళతో మాట్లాడితే పాపం వాళ్ళకు ఒక చక్కటి ప్రెజర్ ఉంది. ఇది కేంద్ర అటవీ శాఖ, దీనికి గౌరవ ప్రధానమంత్రి గారు చైర్మన్ కూడా. ఇది టైగర్ జోన్, ఉత్త ఫారెస్ట్ జోనే కాదు, టైగర్ జోన్. వాస్తవంగా అక్కడ చూడండి పులులు ఉండేది వాస్తవం. ఇక్కడికి వస్తున్నాయా లేదా అనేది రెండో పాయింట్. చుట్టూ గట్టి అటవీ శాఖ ఉంది, పైన కొండలు ఉన్నాయి, పక్కన అహోబిలం అది కూడా అటవీ క్షేత్రమే, అక్కడ కూడా నిషేధం ఉంది.
క్షేత్రం
ఇటువంటి పరిస్థితుల్లో దీనికి పరిష్కారం ఎట్లా? చాలామంది నాకు రామనాయుడు గారు అయితే పర్టికులర్గా చెప్పిన మాట, కనీసం పది ఎకరాలన్నా ఇస్తే సాటిస్ఫై అవుతారు, అంటే సంతృప్తి చెందుతారు అని ప్రత్యేకంగా రితేష్ రెడ్డికి నేను గట్టిగా ఒత్తిడి పెడితే సభలో మాట్లాడమని చెప్పినాడు. నా చేతనైతే మేము మాట్లాడినాం. గౌరు చరిత కానీ, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ ఇక్కడ వాళ్ళు వాళ్ళు ఇక్కడ డౌన్లోనే వాళ్ళు ఉండేది. అదే కర్నూలు అంటే పేరుకే కర్నూలు, గొండే అడ్డం. మనం ఈ వైపు ఉన్నాం, మనం తూర్పు వైపు ఉన్నాం, వాళ్ళు పడమర వైపు ఉన్నారు. కొండ మహా అంటే పది కిలోమీటర్ల గ్యాపే. ఆలగడ్డ కానీ, నంద్యాల కానీ, నందికొట్కూరు కానీ మనకు చుట్టూ ఉండే ప్రాంతమే. స్వామి గారు చెప్పినట్టు కాశీనాయన గారు ఉదయగిరి అంటే నెల్లూరు జిల్లా వాసి, kadapa జిల్లాతో ఒక చిత్తూరు అంత పెద్ద లేదు కానీ అనంతపూర్ కానీ, కర్నూలు కానీ, kadapa కానీ, కర్ణాటక, తమిళనాడు మరియు తెలంగాణ నుంచి కూడా భక్తులు ఉన్నారు, మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గౌరవ పురంధేశ్వరి గారు జిల్లా ఇప్పుడు ప్ర ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షురాలు ఒక అపాయింట్మెంట్ తీసుకుంటే పదమూడు దినాల కిందట శశిభూషణ్ రెడ్డి, నేను, రితేష్ రెడ్డి, భూపేష్ రెడ్డి, ఇంకా భక్తులు ఒక ఆయన బ్రహ్మంగారి క్షేత్రం తరపున
విరిజానంద విరిజానంద విరిజానంద
గిరిజానంద్ గురు గురుజానంద కదా,
విరిజ విరిజానంద.
అదే బ్రహ్మంగారి స్వామి, ఆయన విహెచ్పి వాళ్ళు గట్టిగా పట్టినారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మేమంతా కూటమి, దీన్ని కాపాడాలా, అందరం స్వయంగా పోయినాం పదమూడు దినాల కిందట. ఇంత లోపల పర్మిషన్ల కోసం స్టేట్కు ఒక పీసీసీఎఫ్ అని ఉంటాడు, ప్రిన్సిపల్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ అని, ఆయనతో మాట్లాడించినాం. నేను నాయక్ ఆయన పేరు, నేను మాట్లాడినా, పురంధేశ్వరి గారు మాట్లాడినారు, గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడించినాం, లోకేష్ గారు మాట్లాడినారు. దీనికి సొల్యూషన్ కోసం ఒక నివేదిక ఇవ్వన్నారు. ఈ నివేదిక ఇచ్చే లోపల ఇంట్లో ఒక చిన్న భూపేంద్ర యాదవ్ గారు ఫారెస్ట్ మంత్రి, ఆయన తండ్రి స్వర్గస్థుడైనాడు. మేము కలిసిన మూడో రోజే ఆ కార్యక్రమంలో ఉన్నాడు. రాత్రి కూడా నేను పురంధేశ్వరి గారితో మాట్లాడితే ఆయన కార్యక్రమం అయినాక రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాడు, మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ పోతాం. మీరందరి యొక్క కోరిక రామనాయుడు గారు చెప్పినది పది ఎకరాలు, కానీ మేము కోరినది ఐదు హెక్టార్లు. మీకు ఎవరన్నా ఐడియా ఉంటే చెప్పండి, ఐదు హెక్టార్లు అంటే పన్నెండున్నర పదమూడు ఎకరాలు, పదమూడు ఎకరాలు పట్టుబట్టి ఇప్పుడుండే యొక్క ఈ ఆశ్రమం చుట్టే కాకుండా ఇంకా కొంత విశాలంగా కూడా ఉంటుంది. ఈ ప్రాంగణం అంతా పదమూడు ఎకరాలు లేదు, ఇంకా కొంచెం విశాలం కూడా ఫారెస్ట్ వాళ్ళు నచ్చజెప్పి దీనికి తగ్గట్టుగా కాంపెన్సేషన్ అంటారు. అంటే దీనికి తగ్గట్టుగా మరొక చోట ఇవ్వాలా, దాన్ని కూడా ఒప్పుకున్నాం. అంటే ఇక్కడ ఎకరా పోతే బయట రెండు ఎకరాలు ఇవ్వాలా, మళ్ళీ ఖర్చులు కూడా ఇవ్వాలి, ఫారెస్ట్ ఖర్చులు కూడా. ఆయన అవసరం లేకుండా భూ భూమి ఇస్తారని అడిగినాడు పాపం ఆయన భూపేంద్ర యాదవ్ గారు. మేమందరం గ్రూప్ పరంగా సమ్మతించి చెప్పినాం ఇస్తామని. అవసరమైతే కింద టెంపుల్ ఉంది మనకి దిగువన, ఆ టెంపుల్ ల్యాండ్ ఇచ్చేదానికైనా దేవస్థానం ల్యాండ్ ఇచ్చేదానికి రామనాయుడు గారు ఒప్పుకోమని చెప్పినాడు. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేకంగా రామనాయుడు గారిని కూడా మనం అంది అభినందించాల, భూపేంద్ర యాదవ్తో పాటు పురంధేశ్వరి గారిని కానీ. ఎందుకు అందరం సమిష్టిగా ఉన్నాం. మాకు బాధాకరం ఏమంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఐదేళ్ళు ఉన్నారు ఎంపీగా, ఆయన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి పంపి ఎంపీగా ఉన్నాడు ఈ ఏరియాకు, అవినాష్ రెడ్డి ఉన్నాడు. ఏం చేసినారంటే వాళ్ళు చేయాలి కదా పర్మిషను. ఇప్పుడు ఆయన చెప్పినట్టు రెండు వేల పదమూడు నుంచి పెండింగు, మొన్న ఐదేళ్ళు ఉండేది కదా కాలం, స్వయంగా ఎంపీ కదా చేసేదిలే. నేనేదో ఒకటి చెప్తాను, ఒక ఆయన రాజ్యసభలో మాట్లాడినాడు రఘునాథ్ రెడ్డి అని. ఏంది ఊరికి మాట్లాడము, మూగ ఊరికే మూగ మాటలు అన్నీ దొంగ మాటలు, అవి కాదు కావాల్సింది పరిష్కారం. దానికోసమే ప్రత్యేకంగా పాపం కలెక్టర్ గారు కానీ డిఎఫ్ఓ కానీ పాజిటివ్గా ఉన్నారు. వాళ్ళు ఏం చేయకపోతే వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా ఉంది. ఏదో ఒకటి చేసినట్టు చేసినారు తప్ప అంతకంటే మించి నష్టం చేయలే. మేము చూసినాం వచ్చి, అయినా మళ్ళీ పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు కదా వాళ్ళు. అందరినీ డిపార్ట్మెంట్ను కాపాడాలా, భక్తులను కాపాడాలా, స్వామి యొక్క కార్యక్రమం కాపాడాలా, మీ అందరి కార్యక్రమం కాపాడాలా. దీనికి హండ్రెడ్ పర్సెంట్ మా బాధ్యత. మీరు కోరిన నాలుగైదు పాయింట్లు కూడా రోడ్డు డెవలప్ చేయడం కానీ, కరెంటును మరింత ఏమన్నా ఉంటే వీధి లైట్లతో సహా current twenty four hours current ఇచ్చేదానికోసం ఒక దగ్గర దగ్గర సబ్స్టేషన్ పెడితే ఆ సబ్స్టేషన్ నుంచి కూడా కరెంటు ఆ డౌన్లో సబ్ ట్వంటీ ఈ three phase current, three phase వేరు, సింగిల్ ఫేస్ వేరు.
ఇచ్చినారు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది సార్, టౌన్ సర్వీస్ ఉంది.
ఎక్కడైనా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది. త్రీ ఫేస్ రావాలంటే స్పెషల్ లైన్ లాగాలి, అంటే దానివల్లనే వాటర్ పెరిగేది. పిహెచ్సి సెంటరు రాకపోయినా ఖచ్చితంగా సబ్ సెంటరు ఒక మొబైల్ వ్యాన్ ఇక్కడ పెట్టేటట్టుగా మేము ఖచ్చితంగా ప్లాన్ చేసి ఒక వ్యాన్ మొబైల్ ఉంటుంది అనుకోండి, వన్ నాట్ ఫోర్ not, దాంట్లో అన్ని ఎక్విప్మెంట్ పెట్టి అవసరమైతే భక్తులను అటు పొరవాళ్ళకు కానీ దూర ప్రాంతాలకు kadapa కానీ తీసుకుపోయేదానికి ఉంటుంది. రోడ్డు పెంచాలా, మీరు అడిగినట్టు టవర్ పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ మా బాధ్యతగా ఎప్పుడైతే ఈ పదమూడు ఎకరాలకు పర్మిషన్ వస్తుందో ఆటోమేటిక్గా అన్నీ వచ్చినట్లే లింకు.
టవర్ వస్తుంది, కరెంటు పెరుగుతుంది, నీళ్లు పెరుగుతాయి, ప్లస్ మిగతా నిర్మాణాలు కూడా మీరు కోరినట్టు అన్ని నిర్మాణాలు పూర్తయి పూర్తవుతాయి. దానితో ఇప్పుడు ఒక ఆయన భక్తుడు అడిగినాడు, ఆ నరసింహస్వామి టెంపుల్ నుంచి పక్కనే సిమెంట్ రోడ్డు కూడా కావాలని, ఎక్కడికి ఆ తార్ రోడ్డు కలిపేదానికి, అది కూడా పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టు ఇంకా భక్తులు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆనం రామనారాయణ గారితో మాట్లాడిన తర్వాత గౌరవ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇందరము డబ్బు సాయమే కాదు, ఈ యొక్క వసతుల సాయం రకరకాలుగా ఆర్టీసీ సౌకర్యము కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది, సెల్ సౌకర్యం జరుగుతుంది, కరెంటు జరుగుతుంది, రోడ్డు పెరుగుతుంది, హెల్త్ పెరుగుతుంది, తాగునీళ్ళు పెరుగుతాయి. ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉందా స్వామి?
ఉంది
ఆర్ఓ ప్లాంట్ ఉందా? బాగా నడుస్తుంది ఆర్ఓ ప్లాంట్.
నడుస్తుంది.
అవసరమైతే ఇంకా ఒకటి ఆర్ఓ ప్లాంట్ కూడా పెంచుతాం, అది చిన్నదైతే ఇంకా. ఎందుకంటే నాకు ఒకసారి చెప్తున్నారు లక్ష మంది వచ్చిన సందర్భం కూడా ఉంది.
ఉంటుంది
కాబట్టి అటువంటిప్పుడు కొంత సౌకర్యం పెంచాలంటే ఆర్ఓ ప్లాంట్ ఇప్పుడు ఉండేది సరిపోదు, ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది.
ఉంది
కాబట్టి ఇవన్నీ పూర్తి స్థాయిలో మీరే చూస్తారు. మేము మళ్ళీ ఢిల్లీకి పోతాం, మీరు మళ్ళీ మమ్మల్ని అడగచ్చు, ఆ రోజు చెప్పిపోయినారు కదా అని మీరు ఇప్పుడు రికార్డ్ చేసుకోవచ్చు. ఈ దీనికి తగ్గట్టుగా చేసే బాధ్యత మాకందరికీ, మాకు వెనకాల నిలబడిన మాకు పురంధేశ్వరి గారికి, ఆనం రామనారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు, లోకేష్, మిగతా అందరం ఎమ్మెల్యేలు కూడా స్టాండ్ అవుతాం. మీ యొక్క కోరిక కంటే మేము జరుగుతాం. ఎకరాలు మాత్రం అదొక్కటి మాకు ఛాన్స్ ఇవ్వండి, ఎందుకంటే అంతకంటే ఎక్కువ అడిగితే అది పర్మిషన్ ఇవ్వరు. మనకు సరిపోతుంది పదమూడు ఎకరాలు అంటే. అడిగినది ఆయన అయితే పది ఎకరాలన్నా సెట్ చేసుకునే సరిపోతుంది అంటే మేము పదమూడు ఎకరాలకు ఒప్పించినాం. కాబట్టి దీంట్లో ఏం చేయాలనేది మాకు కూడా ఒక అవగాహన ఉంది. ఇది ఈ పదమూడు ఎకరాల్లో కావాల్సిన సౌకర్యాలు స్వామి మీరు చెప్పండి, పదమూడు ఎకరాల్లో కావాల్సినన్ని చేయలేము?
చేయొచ్చు.
చేయొచ్చు కదా అన్నీ. ఇప్పుడుండే నిర్మాణం అవుతుంది, ఆ రోడ్లు అవుతాయి, కరెంట్ అవుతుంది, చిన్న హాస్పిటల్ ఉంటుంది, డిస్పెన్సరీ అన్నీ అయిపోతాయి. రోడ్డు కూడా విశాలంగా ఎక్కడెక్కడ ఆ జంక్షన్ పాయింట్ కదా విశాలంగా చేపిస్తాం, నీళ్ళ ప్లాంట్లు పెంచుతాం. కాబట్టి టవర్ కూడా ఉంటుంది, ఇది ఫోన్ టవర్, సెల్ టవర్.
అది కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వేయించిండు సార్ అక్కడ అప్పుడు అప్పట్లో
అప్పుడు శ్రీ సూర్యప్రకాష్ రెడ్డి, గౌరవ రామ్మోహన్ రెడ్డి గారి ఫండ్సు, విజయమ్మ గారి ఫండ్సు, గత ప్రభుత్వము ఈ ఏమన్నా ఒక్కటైనా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక రూపాయి అయినా జరిగిందా?
కరెంటు.
అలా మీరు ఎవరన్నా తెలిసిన ఉంటే చెప్పాలి, నువ్వు కదా అప్పుడు తప్ప.
పంచాయతీ సార్.
ఇది గోవిందరెడ్డిది కూడా, దీక్ష గోవిందరెడ్డి
పంచాయతీ ఇరవై ఐదేళ్ళు ఆయన అధికారంలో ఉంటారు.
అప్పుడు అధికారము ఫస్ట్ టైము రెండు వేల నాలుగులో ఉన్నాడు, నాలుగులో ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఇంకా మళ్ళీ ఎమ్మెల్సీ అయినాడు, ప్రస్తుతం కూడా ఎమ్మెల్సీనే. కాబట్టి ఏం చేయలే కదా. ఎమ్మెల్సీ ఫండ్స్ అన్న ఏమైనా ఇచ్చినాడా? ఎమ్మెల్సీకి కొన్ని ఫండ్స్ ఉన్నాయి, డెవలప్మెంట్ మళ్ళీ ఊరికే మీరే చెప్పాలి. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ దీనికి డెవలప్మెంట్ కానీ, ఒక్క నిమిషం, దీనికి ఏమన్నా డెవలప్మెంట్కి ఏమన్నా సాయం చేసినట్టు రికార్డు ఉందా మళ్ళీ కదా? కాబట్టి మీరే సాక్షులు. మేము కూడా చెప్పిన అన్ని మీరు చెప్పిన ఐదారు పాయింట్లు కవర్ చేస్తూ భక్తుల మనోభావం తగ్గట్టుగా పనిచేస్తూ స్వామి చెప్పినట్టు కూడా చేస్తూ చేసే బాధ్యత మాకందరికీ ఉందని హృదయపూర్వకంగా మీకు అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.